నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షల. కసాపురం శ్రీ శ్రీ శ్రీలక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ప్రత్యేక పూజా కార్యక్రమంతో పాటు సాయంత్రం నాలుగు గంటలకు పంచాంగ శ్రవణం. ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి ఈ సంవత్సరంలో వర్షాలు బాగుంటాయని, కోపాలు తగ్గించుకోవాలని, చిన్న చిన్న సమస్యలు పెద్దవి అవుతాయని, శాంతియుతంగా నడుచుకోవాలని, అలాగే రాసుఫలాలు గురించి తెలియజేయడం జరిగింది. ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త తలారి శకుంతల పరశురాముడు, ఆలయ కమిటీ పెద్ద ఎత్తున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అనంతరం పరశురాములు మాట్లాడుతూ పెద్ద సంఖ్యలో భక్తాదులు రావడం చాలా సంతోషంగా ఉందని, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఈ సంవత్సరం అంతా మీ ఇంట సుఖ శాంతులతో, నిత్య నిత్య ఉల్లాసములతో, సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యములతో, భోగ భాగ్యములతో, పాడి పంటలతో, ఆరోగ్యంతో, బంధు మిత్ర కళత్ర పుత్ర పుత్రిక పశు శిశు ధన కనక వస్తు వాహన గృహ గజ తురగ రత్న గో భూ హిరణ్య రజిత వజ్ర వైడూర్య మరకత మాణిక్య సమస్త లాభాలతో వెలసిల్లాలని, ఈ పండుగ మీ ఇంట వెయ్యి కాంతులు వెదజల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ కార్యక్రమంలో రవికుమార్, ఇంజనీర్ ఎల్ఎల్బి రవిశంకర్, శ్రీనివాసులు, స్వామి రాధాకృష్ణ, రామ్ చరణ్, తేజ పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తదాతలు ఇవ్వడం జరిగింది.
నిత్య అన్నదానం ప్రతిరోజు ఈ రోజుకు నాలుగు వందల ముప్పై రెండవ రోజు నిత్యాన్నదానం జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాం. ఈరోజు వందలాది మందిగా భోజనాలు జరుగుతున్నాయి. ఇక్కడ నిత్య అన్నదాన వితరణ కార్యక్రమం పెద్ద ఎత్తున ఈరోజు నాలుగు వందల ముప్పై రెండు రోజులంటే లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా కసాపురానికి వచ్చే హనుమాన్ భక్తులైతేనేమి, లక్ష్మీనారాయణ స్వామి భక్తులైతేనేమి అందరూ కూడా లక్ష్మీనారాయణ స్వామి నిత్యాన్నదానాన్ని ఇక్కడ కార్యక్రమానికి వచ్చి అందరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలియజేస్తూ, అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు పంచాంగ శ్రవణం ఉంటుంది. ప్రజలు భక్తాదులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కొత్త సంవత్సరంలో జరిగే రాసఫలాలు, అలాగే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, వర్షాభావము, పాడి పంటలు ఎలా ఉంటాయి అనే దానిపైన ఒక ప్రత్యేకంగా మారుతి ప్రసాద్ స్వామివారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ రావాల్సిందిగా కోరుకుంటూ అందరికి కూడా మరి ఒకసారి లక్ష్మీనారాయణ దివ్యాశీస్సులు పొందాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై.
చాలా గొప్ప విషయము ఈ పంచాంగ శ్రవణం అనేది. ఈ పంచాంగ శ్రవణము ఎలాగా, శ్రవణ ఫలితం ఏమి, ఈ వినడ ప్రతిష్ట అని గలదు. అనగా సర్వ జగత్తునకు ధర్మమే ఆధారం. ధర్మం అనేది ఏదైనా కానీ కొలమానము ఒక పద్ధతి లేకుంటే దానికి ప్రణాళిక అనేది ఉండదన్నమాట. మంచి ఇప్పుడు సూర్యచంద్రాదులు ఉన్నారు, మనం ఎవరైనా చెప్తే పుడతారా? వాళ్ళ టైంకు ప్రతిరోజు ఉదయించడము అస్తమించడము ఇవంతా కూడా జగత్ అన్నమాట. ఆ జగత్తు కూడా అంతా కూడా ఆ జగత్ అంతా మూలాధారము ధర్మమే. ఆ మూలము వేదము. అమ్మా మీ పిల్లలు బయట కూర్చోబెట్టుకోవాలి. మూలము వేదము. వైదిక ధర్మాచరణ వలన జగత్ కళ్యాణము సిద్ధించును. వైదికం అంటే ఏమి? ఆచార వ్యవహారం అన్నమాట. సిద్ధించును. వేదోక్త కర్మలాచరించుట కాలము చాలా ప్రధానమైనది. కాలం అనేది ఉంది కదా, ఉదయకాలము, మాధ్యాహ్న కాలము, సాయంకాలము అని ఉన్నాయి కదా. ఎప్పుడంటే అప్పుడు ఏదైనా కూడా ధార్మికమైనవన్నీ చేయం కదా. ఉదయాన బ్రహ్మముహూర్తంలోను, అదేవిధంగా సాయంకాలంలోను అట్లా కొన్ని కార్యక్రమాలన్నీ చేస్తా ఉంటాము. ఉపసించడమే జ్యోతిష్య శాస్త్ర అధ్యయనం చేయడం వలన సామాన్య జనులకు కూడా ఉచితానుచిత కాలమును గురించి తెలుపునదే పంచాంగం. పంచాంగము ఎలా, ఏ ఈ రోజు మంచి రోజు, బలాని వారము, బలాని నక్షత్రము అనేది తెలియజేసేదే ఈ పంచ అంగములు. ఆ ఐదు అంగములు అన్నమాట. పంచాంగమును నిత్యము శ్రవణము చేయడము మానవునికి అనేక శుభములు కలిగించును. ఏమా మానవునికి అనేక శుభాలు ఎట్లా కలుగుతాయి పంచాంగ శ్రవణం చేస్తే? ఇప్పుడు ఒక డ్రైవింగ్ ఉంది, అది నేర్చుకున్నోడు తోలితే.